తనకు తాను రిక్తుడిగా చేసుకుని భూమి మీదకి వచ్చినంత మాత్రాన భిక్షగాడైపోడు. తనకు తాను తగ్గించుకున్నంత మాత్రాన, తనకు తాను దేవునికి తన తండ్రికి లోబడినంత మాత్రాన భిక్షగాడైపోడు.
ఆయన ముష్టి ఎత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు.
కానీ ఆ పదం 100కి 100% తప్పు అని మీరు గ్రహించకపోవటం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఆయన ముష్టి ఎత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న యేసుకు లేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ?
ప్రేమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఒక్కసారి ఆలోచించండి. మీకు ఎందుకండి అంత ఇగో?
రేపు ఇంకా చూపిస్తాను మాటలు.
దేనికి అవసరం ఏమిటి?
ఇంకా జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించానంతే.
ఒక మాట దొర్లిందనో, ఒక మాట తొందరపడి అన్నానేనో, ఒక మాట అని అనొచ్చు కదా.
భిక్షం అని అడిగారు కాబట్టి, ఆ ప్రశ్న వచ్చింది కాబట్టి మీకు ఏదో కొంచెం ఎగ్జాంపుల్గా నేను ఇవన్నీ చెప్పానండి.
దాన్ని కవర్ చేసుకోవడానికి నేను అన్నది రైటే అని అనటానికి ఎన్నో ప్రయత్నాలు ఎందుకు చేయవలసిన పరిస్థితి వస్తుందని మీకు ఒక్కసారి ఆలోచించండి.
రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. చాలామందికి బాగులు, బలులు, శూలాలు నీ పని అంటున్నారు.
వాక్యం ఉంటే సరిపోదు, మనలో ప్రేమ కూడా ఉండాలి.
నేనేం చేయమంటావు?
ఆ ప్రేమ మీలో లేనంత వరకు, మీలో పశ్చాత్తాపాన్ని కలిగించే మాటలు రానంత వరకు ఇదిగో ఒక పక్క లోకం మిమ్మల్ని ఏదో రకంగా ద్వేషిస్తూనే ఉంటుంది.
చెప్తాను కదా. ఒరే మీకేం తెలుసురా బైబిల్? ఒరే మీకేం తెలుసు? ఒరే మీకేం తెలుసు?
ఒక్కసారి ఆలోచించండి సార్. ఎందుకంటే ఈ లోకంలో యేసుక్రీస్తు మీద, ఆయన దైవత్వం మీద ఎంతో ఆశ కలిగిన నాలాంటి అనేకమైన ప్రాణాలు ఉన్నాయి. ఆ ప్రాణాలన్నింటినీ మీ మాటతో ఇబ్బంది పెట్టారు కనుక ఆ ఇబ్బంది నుండి మీరు తప్పు అని ఒప్పుకొని ప్రభుకి క్షమాపణ అడిగి.